డిఎస్సిలో స్పోర్ట్స్ కోటాలో కొలువు కొట్టేసేందుకు పలువురు అభ్యర్థులు అందజేసిన ధృవీకరణ పత్రాల్లో నకిలీవి పుట్టుకొస్తున్నాయి. ఇప్పటి వరకు చేసిన తనిఖీల్లో ఇలాంటి ఎనిమిది వందల తొంభై నకిలీ ధృవపత్రాలను అధికారులు గుర్తించినట్లు తెలిసింది. కూటమి ప్రభుత్వం ప్రకటించిన మెగా డిఎస్సిలో వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులకు క్రీడా కోటాలో మూడు శాతం రిజర్వేషన్ కల్పించింది. గతంలో రెండు శాతం ఉన్న రిజర్వేషన్లను మూడు శాతానికి పెంచింది. ఈ మేరకు క్రీడా కోట కింద నాలుగు వందల ఇరవై ఒక్క వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులను ప్రకటించింది. మెగా డిఎస్సికి అర్హత సాధించిన అభ్యర్థుల జాబితాను విద్యాశాఖ ఇటీవల విడుదల చేయగా, క్రీడా కోట కింద అర్హుల జాబితాను మాత్రం ప్రకటించలేదు. దీనికి ప్రధాన కారణం నకిలీ క్రీడా సర్టిఫికెట్లేనని తెలుస్తుంది. స్పోర్ట్స్ కోటా కింద డిఎస్సి పోస్టుల కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల ధృవపత్రాలను సాప్ అధికారులు పరిశీలిస్తున్నారు. ఈ పరిశీలనలో ఇప్పటి వరకు ఎనిమిది వందల తొంభై నకిలీ సర్టిఫికెట్లను గుర్తించినట్లు తెలిసింది. పరిశీలన చేసే కొద్దీ నకిలీ సర్టిఫికెట్లు బయటపడుతున్నాయి. ప్రతి క్రీడాంశానికి జాతీయ స్థాయి పోటీలు నిర్వహించడానికి ఫెడరేషన్ ఒక క్యాలెండర్ను విడుదల చేస్తుంది. దీనికి ముందు రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తారు. ఆ తేదీలతో సంబంధం లేకుండా సర్టిఫికెట్లను సమర్పించినట్లు తెలిసింది. అంతేకాకుండా రాష్ట్ర, జాతీయ అసోసియేషన్ల గుర్తింపు లేకుండా ఎవరికి వారు క్రీడా అసోసియేషన్లు ఏర్పాటు చేసుకుని రిజిస్ట్రేషన్ చేయించేసి సర్టిఫికెట్లు ఇచ్చేస్తున్నారని, అందువల్లే నకిలీవి వస్తున్నాయని అంటున్నారు. గుర్తింపు లేని కొన్ని క్రీడా సంఘాలు ముడుపులు తీసుకుని అనర్హులకు సర్టిఫికెట్లు జారీ చేసినట్లు పరిశీలనలో తేలింది.